Hi, welcome to Filmibeat. Power star Pawan Kalyan సినిమాల గురించిన విశేషాలు తెలుసుకోవడానికి అభిమానుల్లో ఆసక్తి ఎంతగా ఉంటుందో అందరికీ తెలిసిందే. తాజాగా Pawan Kalyan గురించిన మరికొన్ని విషయాలు బయటికి వచ్చాయి. Power star Pawan Kalyan Mythri Movie Makers నుంచి తీసుకున్న రెండు కోట్ల రూపాయల అడ్వాన్స్ తిరిగి ఇచ్చాడని ఇటీవల వార్తలు వచ్చాయి. త్రివిక్రమ్కు సంబంధించిన సినిమాకు ఆయన ఈ అడ్వాన్స్ తీసుకున్నారు. అయితే అనుకోని కారణాలతో ఈ సినిమా ఇప్పుడు చేసే వీలయ్యే పరిస్థితులు లేకపోవడంతో తాను అడ్వాన్స్గా తీసుకున్న రెండు కోట్ల రూపాయలు తిరిగి ఇచ్చాడని టాక్ వచ్చింది. అయితే Pawan Kalyan రెండు కోట్లు తిరిగి ఇవ్వగా మళ్లీ ఆ రెండు కోట్లు Mythri Movie Makers వారు ఆయనకే తిరిగి ఇచ్చారట. త్రివిక్రమ్తో కాకపోయినా మరో దర్శకుడితో పవన్ కళ్యాణ్తో సినిమా చేయాలని వారు ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. కాగా త్రివిక్రమ్కి ఇచ్చిన అడ్వాన్స్ అలాగే ఉంచి అతడితో మహేష్ బాబు కాంబినేషన్లో ఇరవై ఆరవ సినిమా చేయాలని Mythri Movie Makers ప్లాన్ చేస్తున్నారట. మరి ఇది కార్యరూపం దాలుస్తుందో లేదో అనేది క్లారిటీ రావాల్సి ఉంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు గతంలో బ్యాక్ పెయిన్ సమస్య ఉన్న సంగతి తెలిసిందే. ఆ మధ్య చికిత్స చేయించుకుని కాస్త కోలుకున్నాడు. కాటమరాయుడు చిత్ర షూటింగ్లో ఆ పెయిన్ మళ్లీ తిరిగి వచ్చిందని సమాచారం. కాటమరాయుడు సినిమాలో Shruti Haasan ను పవన్ ఎత్తుకుని ఆస్పత్రికి వెళ్లే ఓ సన్నివేశం ఉందట. అయితే అందులో నటించడానికి పవర్ స్టార్ నో చెప్పారట. బ్యాక్ పెయిన్తో బాధపడుతున్న పవన్ డాక్టర్ల సలహా మేరకే ఆ సన్నివేశంలో నటించలేదని తెలుస్తోంది. Thanks for watching Filmibeat. Like it, share it. For more updates please subscribe.